పరిశుద్ధాత్మని యొక్క అనుభవాలు రెండు విధాలుగా ఉంటాయి. ఒకటి మన లోనికి రావటం, రెండవది మన మీదికి రావటం అనేది. పరిశుద్ధాత్ముడు మన లోనికి వచ్చినప్పుడు జరిగేది ఏమిటంటే, గలతీ పత్రిక 5వ అధ్యాయంలో పౌలు భక్తుడు చెప్పినట్టు మనం ఫలిస్తాం, ఆత్మ ఫలము చేత నింపబడతాం. అయితే పరిశుద్ధాత్ముడు మన మీదికి వచ్చినప్పుడు జరిగేది ఏమిటంటే శక్తితో నింపబడతాం. బైబిల్లో పరిశుద్ధాత్ముని ద్వారా కలిగే రెండు అనుభవాలు ఏమిటంటే ఆత్మ ఫలము, చెప్పండి ఇంకొకటి ఆత్మ వరము. ఆత్మ ఫలము వేరు, ఆత్మ వరములు వేరు. ఆత్మ ఫలమేమో పరిశుద్ధాత్ముడు మన లోనికి వచ్చినప్పుడు జరిగేది, ఆత్మ వరమేమో పరిశుద్ధాత్ముడు మన మీదికి వచ్చేటప్పుడు కలిగేది. కాబట్టి ఆత్మ ఫలం మీలో చాలామంది కలిగి ఉన్నారు, అందును బట్టి దేవునికి స్తోత్రం. అయితే ఆత్మ వరములు మీరు పొందాలి. ఆత్మ వరములు అవసరమైనవి, ప్రాముఖ్యమైనవి. ఆత్మ వరములు పొందిన దావీదు మాత్రమే గొల్యాతును జయించగలిగాడు. ఆ వరమును పొందనటువంటి అనేక మంది గొల్యాతు నుండి పారిపోయారు. ఈ చివరి దినములలో మనం ఎదుర్కొనే శోధనలలో గొప్ప జయ జీవితం పొందాలంటే, అపవాది క్రియలను మన కాళ్ళ కింద చితకు ద్రొక్కాలంటే, శ్రమలకు అధిగమించి శక్తిమంతులముగా మనం మారాలంటే, జ్ఞాన వివేకము గల ఆత్మగలవారమై మనం జీవించాలంటే పరిశుద్ధాత్మ యొక్క అభిషేకం మన తల మీదకి రావాలి. దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్మ అనే అనుభవాన్ని గురించి ఈరోజు చాలామంది తప్పుడుగా గ్రహిస్తున్నారు, తప్పుగా మాట్లాడుతున్నారు. అది చాలా ప్రమాదం. పరిశుద్ధాత్మ అంటే అదేదో పెద్ద భయంకరంగా కొంతమంది అనుభవిస్తున్నారు. ఆ టాపిక్ మాకు వద్దండి, ఇంక వేరేది ఏదైనా చెప్పండి. ఎందుకొద్దు? ఆ టాపికే కావాలి. దేవునికి స్తోత్రం. నీకు కావలసిన టాపిక్కే అది. నువ్వు ఎంచుకోవాల్సిన టాపిక్ అంతా ఏమిటంటే నేను పరిశుద్ధాత్మతో నింపు. పరిశుద్ధాత్మ అనే అనుభవంలో నుండే అన్ని విడుదలవుతాయి. పొద్దున పాట పాడాను కదా, పరిశుద్ధాత్మను గోరుము జీవమా యేసు ప్రభుని పేరట వేడుము. ఆ పాటను మీరు ఎవరైనా ఒకవేళ మీరు చూస్తే చదవండి ప్రతి వచనాన్ని. పూర్వకాలం భక్తులు పరిశుద్ధాత్మ అనే అనుభవం నువ్వు పొందకపోతే నువ్వు ఎన్ని పోగొట్టుకుంటావో చెప్పారు. పరలోకంలో ఎవరు కడు దీనులుగా కడు దరిద్రులుగా ఉంటారో తెలుసా? నిత్య మహిమలో పరిశుద్ధాత్మ అనే మహిమైశ్వర్యాన్ని భూమి మీద అనుభవించని వారు, పరిశుద్ధాత్మతో నడిచే అనుభవం లేనివారు, పరిశుద్ధాత్మలో ప్రార్థించి ఆరాధించే అనుభవం లేనివారు, పరిశుద్ధాత్మ వరములను పొందనటువంటి వారు. ఆది కాండంలో మీరు చూస్తే ఎలియాజరు రిబ్కాను ఇస్సాకు నద్దకు తీసుకెళ్తాడు అరణ్యం గుండా. అలాగే పరిశుద్ధాత్ముడు సంఘమును పరమ ఇస్సాకు అయినటువంటి యేసుక్రీస్తు నద్దకు తీసుకెళ్ళడానికి అనుగ్రహించబడ్డాడు.
నువ్వు పరమ ఇసాకు అయినటువంటి యేసుక్రీస్తును చేరడానికే, యేసు మహిమను గ్రహించడానికే, యేసు సారూప్యంలోనికి మార్చబడటానికే పరిశుద్ధాత్ముడు ఈ అరణ్య యాత్రలో నీకు అనుగ్రహించబడ్డాడు. ఆయన ఈ యుగపు ఇమ్మానుయేలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సంఘానికి ఏ అనుభవం అయితే అత్యవసరమో, ఈ అనుభవం అయితే ప్రాముఖ్యమో, ఏ అనుభవం అయితే సంఘాన్ని రూపుదిద్దుతుందో, ఏ అనుభవం అయితే సంఘానికి క్రీస్తు సారూప్యాన్ని ఇస్తుందో, ఏ అనుభవం అయితే శోధనలను, దుష్ట శక్తులను, సాతాను క్రియలను జయించగలిగే అనుభవమో, ఆ అనుభవం సంఘానికి దూరం చేశాడు సైతాను. విశ్వాసుల హృదయాల్లో ఆ అనుభవం పట్ల కోరిక, వాంఛ కూడా లేకుండా పోయింది. భయము, అవిశ్వాసము, సందేహము, అపనమ్మకము కలిగినటువంటి శిష్యులందరూ ఏకమైపోయారు. ఎక్కడికి వెళ్ళారు? అప్పర్ రూమ్కి వెళ్ళారు. దేవునికి స్తోత్రం. మేడ గదికి ఎక్కిపోయారు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ యొక్క అనుభవం నువ్వు పొందాలంటే మేడ గదికి ఎక్కి రావాల్సిందే. ఆమేన్. మేడ గదికి ఎక్కి రావాలి. మేడగదిలో పరలోకపు దర్శనాలు నీకు కలుగుతాయి. మేడగదిలో పరిశుద్ధాత్మ యొక్క అభిషేకం నీ మీదికి దిగి వస్తుంది. మేడగదిలో దేవుని కొరకు బలమైన శక్తివంతునిగా నువ్వు మార్చబడతావు. మేడగదిలోనికి ఎక్కిపోయిన వాళ్ళందరూ బలహీనులు, సందేహపరులు, అవిశ్వాసులు, అపనమ్మకస్తులు. కానీ మేడగది నుండి దిగి వచ్చిన తరువాత బలవంతులైపోయారు. హల్లెలూయా. ఈ గదిలోనికి, మేడగదిలోనికి వచ్చే ప్రతి ఒక్కరిలో కనిపెట్టే మనసు రావాలి. ఆమేన్. ఇక్కడికి ఎందుకు రావాలి? ఎందుకు రావాలి? వాళ్ళను వీళ్ళను కనిపెట్టడానికి కాదు రావాల్సింది. నీకు అనుగ్రహించబడబోయే పరిశుద్ధాత్మను వాగ్దానమును కనిపెట్టడానికి నువ్వు ఇక్కడికి రావాలి. యెహోవా కొరకు ఎదురు చూచువారు ఏం పొందుతారు? నూతన బలం. ఈ బలం లోకస్తులు ఎవ్వరికీ తెలీదు. ఇది పరలోకపు బలం, సంఘానికి దేవుడు అనుగ్రహించడానికి దాచి ఉంచిన నూతన బలం. ఆ బలాన్ని పొందినాడు ఎట్టుంటాడు? పక్షి రాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. దేవునికి స్తోత్రం. ఇక వాడి కింద ఉండడు. వారి అనుభవం అంతా ఏమిటంటే పైనున్న వాటిని చూచే అనుభవం, అదృశ్యమైన వాటిని చూచే అనుభవం, పైనున్న సంగతుల కొరకు, పైనున్న దేవుని మహిమ కొరకు జీవించే ఒక మనస్తత్వం ఏర్పడుతుంది. తన కొరకు కాదిక, నన్ను రక్షించి నా కొరకు ప్రాణం ఇచ్చిన ఆ ప్రభువు కొరకు, పైనున్న సంగతుల కొరకు, పైనున్న జ్ఞానం కొరకు, పైనున్న అభిషేకం కొరకు వాడు బ్రతుకుతాడు. నీళ్ళ వలె నాలోనికి వచ్చావు. చెప్పండి అందరూ, నీళ్ళ వలె నాలోనికి వచ్చావు, నన్ను ఫలింపజేస్తున్నావు, నన్ను ఒప్పింపజేస్తున్నావు, ఓ నన్ను సరిదిద్దుతున్నావు, నన్ను సరిచేస్తున్నావు. అయితే నూనె వలె నా మీదికి రండి, నూనె వలె నా మీదికి శక్తితో రండి. సాతానును జయించే శక్తి, పాపమును జయించే శక్తి, శోధనలను జయించే శక్తి, శ్రమలను జయించే శక్తి నేను కలిగి ఉండునట్లు పరిశుద్ధాత్మదేవ నూనె వలె నా మీదికి రండి, నూనె వలె నా మీదికి రండి. బాబా శమ హసన కబల రబా షియరబా.